ఓ ఓసన్నా, ఈసారి ఇదే అంటగా.
ఖచ్చితంగా బాబు, దాంట్లో డౌటే లేదు.
ఓ ఓసన్నా, టీ ఒకటి ఇవ్వు. బా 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 బా. ఓ ఓసన్నా, ఎండ సంపుతుంది, ఫ్యాన్ వేసుకో. ఓ ఓసన్నా, ఏంది ఫ్యాన్ ఆగిపోయింది?
ఏం బాబు, ఏం తెలియనట్టనే మాట్లాడుతున్నావు? మనం ఉండేది ఆంధ్రలోనే కదా.
అది కూడా కరెక్టేలే. చూసారా, దానివల్ల నాకు యూజ్ అయింది. నన్ను ఇంటి దగ్గర నుంచి ఇక్కడ తీసుకొచ్చింది. దీనివల్ల నాకు యూజ్ అయింది. నేను టీ ఇందులోనే తాగింది. దానివల్ల ఏమైనా యూజ్ ఉందా? So my dear Andhra peoples, ఈసారి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓ ఓసన్నా, మనోళ్ళు అడ్డాలోనే ఉన్నారా?
అయ్యా. అవునయ్యా, ఇప్పుడే టీ తాగిపోయినారు.
సరే, నేను పోయేస్తా మళ్ళా.
సరే అయ్యా.
ఆ?
మన బతుకులు ఇంతేనారా? మారవా? ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు మన జీవితంలో లేవా? జీవితాలు మారవా?
మారుతాయి, మార్చుకోవాలి. అది మన చేతుల్లోనే ఉంది.
మన చేతుల్లో ఏముంది మామ?
ఎలక్షన్స్ వస్తున్నాయి కదరా, ఇక మన జీవితాలు మారబోతున్నాయి.
ఏంటి వాళ్ళు ఇచ్చే ఐదు వందలు వెయ్యి రూపాయలకే మన జీవితాలు మారిపోతాయా?
ఇలాంటి మైండ్ సెట్ ఉంటే జీవితాలు మారడం కాదురా, ఉన్న జీవితం కూడా షెడ్డుకెళ్ళిపోద్ది. డబ్బుకి మందుకి బిర్యానీకి కాదు మనం చూడాల్సింది. కులం మతం వాళ్ళు ఇచ్చే పథకం చూసి కాదు మనం ఓటేయాల్సింది. ప్రజల్ని ఎవరు బాగు చేస్తున్నారో వాళ్ళనే ఎన్నుకోవాలా. అవురా మావా, ఈసారి ఎవరికి వేస్తున్నారా ఓటు?
నువ్వెన్నైనా చెప్పు మామ, నేనైతే ఫ్యాన్కే వేస్తా. ఎందుకంటే ఆ పార్టీ నుంచి మా క్యాస్ట్ ఒకడు నిలబడుతున్నాడు.
అదే నా రీజను, వేరేదేం లేదు.
అదే మామ రీజను, ఏం లేదు.
ఇప్పటి వరకు నీ క్యాస్ట్ నీకేమిచ్చిందిరా? జన్మనిచ్చింది. ఆ క్యాస్టులో నువ్వు పుట్టినవు అంతే. కానీ నువ్వు పుట్టిన నీ హాస్పిటల్ నీ క్యాస్ట్ వాడిది కాదు. నిన్ను బయటికి తీసిన డాక్టర్ నీ క్యాస్ట్ వాడు కాదు. నీకు నీళ్లు పోసిన నర్సు నీ క్యాస్ట్ది కాదు. నువ్వు వేసుకున్న డైపరు నీ క్యాస్ట్ వాడిది కాదు. నీకు పేరు పెట్టిన పూజారి నీ క్యాస్ట్ కాదు. నువ్వు చదువుకున్న స్కూలు నీ క్యాస్ట్ వాడిది కాదు. నీతో పాటు చదువుకున్న విద్యార్థులు నీ క్యాస్ట్ వాళ్ళు కాదు. నీ కటింగ్ చేసేటోడు నీ క్యాస్టోడు కాదు. నీ బట్టలు ఉతికేటోడు నీ క్యాస్టోడు కాదు. నీ చెప్పులు కుట్టేటోడు నీ క్యాస్టోడు కాదు. చివరికి నువ్వు పోతే నిన్ను పూడ్చడానికి వచ్చేటోడు నీ క్యాస్టోడు కాదు.
క్యాస్టు క్యాస్టు అంటున్నావు, చెప్పుకోవడానికి సిగ్గుగా లేదు? అరే, మనం ఐదు గంటలు జర్నీ చేయాలంటేనే ట్రైన్కి పోదామా, బస్సుకు పోదామా, ఏసీయా నాన్ ఏసీయా అని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాం. అలాంటిది ఐదేళ్ళు మన రాష్ట్రాన్ని ఒకటి చేతిలో పెడుతున్నామంటే ఇంకెంత ఆలోచించాలో నీ ఊహకే వదిలేస్తున్నా. మరి నీ సంగతి ఏంట్రా?
నువ్వు కోప్పడవంటే చెప్తా. ఏ ప్రభుత్వం ఇవ్వని అమ్మఒడి ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఏ ప్రభుత్వం ఇవ్వని చేయూత ఈ ప్రభుత్వం ఇచ్చింది. అందుకే ఈసారి నేను కూడా ఫ్యాన్కే వేస్తా.
ఏ ప్రభుత్వం చెత్తపైన పన్ను వేయలేదు, ఈ ప్రభుత్వం వేసింది. ఏ ప్రభుత్వం మందు బ్రాండ్లు కొత్తవి దాలేదు మార్కెట్లోకి, ఈ ప్రభుత్వం తెచ్చింది. ఏ ప్రభుత్వం మందు బ్రాండ్లు కొత్తవి దాలేదు మార్కెట్లోకి, ఈ ప్రభుత్వం తెచ్చింది. ఏ ప్రభుత్వం పన్నెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచలేదు, ఈ ప్రభుత్వం పెంచింది. ఏ ప్రభుత్వంలో రోడ్లు ఇంత దారుణంగా లేవు, ఈ ప్రభుత్వంలోనే ఉన్నాయి. ఏ ప్రభుత్వం గవర్నమెంట్ ఎంప్లాయీలకి, టీచర్లకి వైన్ షాపుల దగ్గర డ్యూటీ వేయలేదు, ఈ ప్రభుత్వం వేసింది. ఏ ప్రభుత్వంలోనూ ఇసుక ఇంత రేటుకి దొరకలేదు, ఈ ప్రభుత్వంలోనే దొరుకుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంటింటికి సన్న బియ్యం అన్నాడు, ఇచ్చినాడా? ఇక మీదట ప్రభుత్వంలో టైం దొరికినప్పుడు మనం స్టోర్కి వెళ్ళి బియ్యం తెచ్చుకునే వాళ్ళం, రేషన్. కానీ ఇప్పుడు బండి వస్తే అన్ని పనులు మానుకొని వెళ్ళి తెచ్చుకోవాలా, లేదంటే రేషన్ కట్టు. అమ్మఒడి అన్నాడు, నాన్న బుడ్డితో లాగేసుకున్నాడు. చేయూత అన్నాడు, తర్వాత లాగుతా అన్నాడు, లాగినాడు కూడా. ట్యాక్సులు, ఇంటి పన్ను, చెత్త పన్ను, పెట్రోల్ డీజిల్ పక్క రాష్ట్రంలో కన్నా మన రాష్ట్రంలోనే ఎక్కువ. ఇలా డబల్ కాదు త్రిబుల్ వసూలు చేసినాడు మన దగ్గర. చదువుకున్నావు, కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆప్కా క్యా ఖయాల్ హై బడే ఆద్మీ?
ये बार मैं टीडीपी को वोट देना हुआ था, बीजेपी से పొత్తు रखने से ये बार मैं वाई एस आर को वोट देता हूँ।
ऐसा इनको सा मौलाना साहब साहब से मिलके है बोल के, इन भी तो बीजेपी का सपोर्टर इस तो एन आर सी को सपोर्ट करा, सी ए ए को सपोर्ट करा, त्रिपुल तलाक को साइन करा। रिसेंटली अंबाटी रामबाबू की इंटरव्यू देखे आप, क्या बोला मालूम? हम बीजेपी के सपोर्टर्स है क्योंकि हम कांग्रेस पार्टी से लड़के बिछड़ के ये पार्टी बनाए सो है। हम क्यों कांग्रेस को सपोर्ट करते, हम हमेशा बीजेपी के सपोर्टर्स है बोल के बोला। देखे आप, आपको मालूम नहीं मालूम? अच्छा ये सब छोड़ो, जगन आके पांच साल हुआ, मुसलमानों के लिए क्या करा? एक बात बोलो मेरे को, टीडीपी क्या क्या करी बोलो? मैं बोलूं, KURNOOL को उर्दू यूनिवर्सिटी दिया, विजयवाड़ा में हज हाउस बनाया, वो आधा कंप्लीट हुआ, गवर्नमेंट बदल गई, नेक्स्ट वाई सी पी हुकूमत आई, उसको कंटिन्यू करना, कंटिन्यू नहीं, उसको एक ईंट भी नहीं लगाया, वो यूं छोड़ डाले। वो चंद्रबाबू रहता था तो आज हज हाउस रेडी रहता था। टीडीपी की हुकूमत पांच साल मुसलमानों के लिए क्या क्या करी? रमजान तोहफा पांच साल कंटिन्यू घर को आया, दुल्हन पतकम मिला, इमामों को मौजनों को तनख्वाह देना बोल के सुप्रीम कोर्ट आर्डर ले तो फर्स्ट अमल करे सो टीडीपी की हुकूमत।
हाँ।
टीडीपी माइनॉरिटीज को खिलाफ नहीं, टीडीपी कभी भी माइनॉरिटीज की फेवर। इस बार भी हमें टीडीपी को वोट दिए तो पाँच लाख रुपए ब्याज नहीं सर का लोन दे तुम बोला। क्या हज को जाने वाले को लाख रुपए सब्सिडी दे तुम बोला। हाँ, मुसलमान रिजर्वेशन का क्या भी धोखा नहीं। वो बीजेपी बोल रही चार परसेंट निकालती करती बोल को, हमारे को चंद्रबाबू नायडू गारंटी दिया मुसलमानों का रिजर्वेशन कैंसल नहीं होता, हमारे प्रभुत्व में भी कंटिन्यू होता बोल के। सोच समझ को इरादा करो बड़े आदमी। चल तो मैं वोट फॉर साइकिल।
సైకిల్.